హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలా మంది ఫ్యాషనబుల్గా ఉండడానికి ఇష్టపడుతున్నారు. అందులో ముఖ్యంగా హెయిర్కి రకరకాల కలర్స్ వేసుకుంటున్నారు. మరికొందరైతే హెయిర్ని రకరకాల స్టైల్లో స్టైలింగ్ చేసుకుంటున్నారు. కొంతమంది జుట్టు చూస్తే వేలకు వేలు ఖర్చు పెట్టి స్టైలింగ్ చేయించుకుంటారు, కానీ చూడ్డానికి అంత అందంగా కనిపించవు. అది వాళ్లకు నచ్చుతుందేమో కానీ చూడ్డానికి బాగుండదు. ఏదేమైనా ఒకటి మాత్రం నిజం కదండి, ఆరోగ్యవంతమైన జుట్టుకు ఎలాంటి స్టైలింగ్స్ కానీ ఎలాంటి కలర్స్ కానీ అవసరం ఉండదు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈనాటి వీడియోలో హెయిర్కి సంబంధించి ఒక సూపర్ టిప్ చెప్పబోతున్నాను. ఇది మీరు చూసారంటే ఆశ్చర్యపోతారు. మీకు ఒక విషయం చెప్పనా, మన జుట్టు ఒక్కొక్కసారి పీచులాగా తయారైపోతుంది. అంటే జుట్టులో తేమ లేకుండా జుట్టు మధ్యలో చిట్లిపోవడం, ఇలాంటి సమస్యలున్నప్పుడు మన జుట్టు చూడ్డానికి కొబ్బరి పీచులాగే అనిపిస్తుంది డ్రైగా కదా. మరైతే రండి, ఈనాటి వీడియోలో అదే కొబ్బరి పీచుతో మన హెయిర్ని అద్భుతంగా బ్లాక్ కలర్లోకి మార్చుకోవచ్చు. ఈనాటి వీడియోలో ముఖ్యంగా వైట్ హెయిర్తో ఇబ్బంది పడేవాళ్ళు, హెయిర్ డ్రైగా ఉంది, డల్గా ఉంది అనుకునే వాళ్లకు కెమికల్తో పని లేకుండా ఇంట్లోనే పైసా ఖర్చు లేకుండా సింపుల్గా మన హెయిర్కి కలర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంతో మీ వైట్ హెయిర్ ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్లాక్ కలర్లోకి మారిపోతుంది. నిజంగా ఇది ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో తెలుసా? మీరు చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. తయారు చేసుకోవడం అంత ఈజీ. ఇంతవరకు ఇది మనకెందుకు తెలియలేదా అని కూడా బాధపడతాం. ఇక మీదట అలా బాధపడకండి. మీకోసం ఈ వీడియో చేస్తున్నాం కాబట్టి ఇప్పటి నుంచి మీరు హెయిర్ కి కలర్ వేసుకోవడానికి ఇది ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోండి, సరిపోతుంది. మరి వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరి దాకా రీచ్ అవుతుంది కూడా. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మన కొబ్బరి పీచు లాంటి హెయిర్ని పట్టుకుచ్చులా మార్చుకోవడానికి అదే కొబ్బరి పీచుతో మనం మార్చుకోవచ్చండి. నిజం, మారిన జీవన శైలి, అలాగే ఆహారపు అలవాట్లు, కెమికల్ ఎక్కువగా వాడటం వల్ల చిన్న వయసులోనే చాలా మందికి వైట్ హెయిర్ వచ్చేస్తోంది. వైట్ హెయిర్ లేదు అనేవాళ్ళు చాలా తక్కువగానే ఉన్నారు. కాబట్టి ఈ రెమెడీ మీరు ప్రిపేర్ చేసుకుంటే మీ ఇంట్లో అందరికీ ఉపయోగపడుతుంది. మరి దీనికోసం ఏం కావాలంటే ఇదిగో ఇవే చూసారా, కొబ్బరి పీచు. ఇది ఎక్కడైనా ఈజీగా మనకు దొరుకుతుంది. ఎందుకంటే మనం కొబ్బరి ప్రతిరోజు వాడుకుంటాం కాబట్టి పీచు కూడా మన ఇంట్లోనే దొరుకుతుంది. ప్రత్యేకంగా కొనాల్సిన పని ఉండదు. ఇప్పుడు మనకి మట్టి పాత్ర ఒకటి కావాలి. ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మట్టి పాత్రలో ఈ కొబ్బరి పీచును బాగా సెట్ చేయండి. అయితే దీన్ని మనం వెలిగిస్తాం కాబట్టి ఇంట్లో మాత్రం చేయకండి, బయట పెరట్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. వంటింట్లో కానీ బెడ్రూమ్లో కానీ మరెక్కడా కూడా దీన్ని ఫైర్ చేయకండి, పెరట్లో మాత్రమే దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మట్టి పాత్రలో ఈ కొబ్బరి పీచుని చక్కగా సెట్ చేసి అగ్గిపుల్ల వేసి చక్కగా వెలిగించండి, వెలుగుతాయి.
ఇలా వెలగడం లేదని కిరోసిన్ గాని పెట్రోల్ గాని ఇలాంటివేమీ వేసి మీరు అస్సలు వెలిగించకూడదు. మనం ప్రిపేర్ చేసుకునే రెమెడీకి అస్సలు అర్థం ఉండదు అలాంటివి చేస్తే. కాబట్టి న్యాచురల్గా ఉండడానికి కేవలం అగ్గిపుల్ల మాత్రం వేయండి, చక్కగా వెలుగుతుంది. ఇలా వెలిగిన కొంచెం సేపటికి అవి కాలి బూడిదైపోతాయి నల్లగా. ఇప్పుడు బాగా చల్లారనివ్వండి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక స్పూన్ సహాయంతో ఇలా మెత్తగా చేసుకోవాలి. అంటే ఏమైనా చిన్న చిన్న పీచుల్లాంటివి కాలకుండా ఉండిపోతే వాటిని మనం తీసేయాలి. కాబట్టి స్పూన్తో ఇలా బాగా కలపండి. చూసారా, మంచి పౌడర్ లాగా వచ్చింది చూడండి, ఎంత బ్లాక్ కలర్లో ఉందో కదా. ఇది ఇంతవరకు మనకు తెలియకపోవడం నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తోంది కదూ. ఏదేమైనా చాలా సూపర్ టిప్ ఇది. ఇప్పుడు మన చేతిలో ఉంది. వైట్ హెయిర్కి చక్కగా దీంతో చెక్ పెట్టేయచ్చు. అయితే మీకు ఈ కాలిన కొబ్బరి పీచు పౌడర్తో రెండు రెమెడీలు చెప్పబోతున్నాను. రెండు కూడా మీరు ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ మీకు హెయిర్ ఎక్కువ ఉంటే ఆ క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. రెండు ప్రిపేర్ చేసుకోండి. మొదటిగా ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ వరకు ఈ కొబ్బరి పీచు పౌడర్ని వేసుకోండి. ఒకవేళ మీకు హెయిర్ ఎక్కువగా ఉంటే ఆ క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. ఇందులో కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేయండి కన్సిస్టెన్సీ కోసం. మీ హెయిర్కి ఎలా కావాలనుకుంటే అంతవరకు కొబ్బరి నూనె యాడ్ చేసుకుని బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత మీరు దీన్ని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అయితే హెయిర్కి ఆయిల్ ఉంటే ఇది పట్టదు కాబట్టి హెయిర్ వాష్ చేసుకున్న తర్వాతనే ఇది అప్లై చేసుకోవాలి. మార్కెట్లో ప్రతిరోజు కొత్త రకం ప్రోడక్ట్లు వస్తూ ఉంటాయి. ఇది వాడితే చిటికలో మీ వైట్ హెయిర్ బ్లాక్ కలర్లోకి వస్తుంది అంటూ ఉంటారు. అయితే బ్యూటీ పార్లర్లో కూడా ఈ మధ్య పర్మనెంట్ వైట్ హెయిర్ ట్రీట్మెంట్లు జరుగుతున్నాయి. అవి కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి. అయితే వాటికి కూడా మనం డబ్బు ఖర్చు పెట్టాలి, టైం కూడా వెచ్చించాలి. కెమికల్తో ఉండే ఏదైనా సరే మన జుట్టుని డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి ఈ మధ్య కాలంలో చాలా మంది ఏమంటున్నారంటే హెర్బల్ ప్రోడక్ట్లే వాడుతున్నాం అంటున్నారు. కానీ ఆ హెర్బల్ ప్రోడక్ట్లు కూడా నిల్వ ఉండడానికి ఖచ్చితంగా అంతో ఇంతో కెమికల్ అయితే యాడ్ అయి ఉంటుంది, మర్చిపోకండి. హెర్బల్ ప్రోడక్ట్లని అడ్వర్టైజ్మెంట్లు చూసి ఏది పడితే అది కొని హెయిర్కి అప్లై చేయడం వల్ల హెయిర్ నెమ్మదిగా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. అందుకని కెమికల్ జోలికి అస్సలు వెళ్ళకండి. అలాగే మనకి హెయిర్ ఆరోగ్యంగా ఉండాలంటే తగినంత నీరు తాగుతూ ఉండాలి, ఒత్తిడి లేకుండా ఉండాలి. ఒకవేళ మీకు బీపీ ఎక్కువ ఉన్నా హెయిర్ రాలిపోతూ ఉంటుంది. కాబట్టి మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా వాటికి చికిత్స తీసుకుంటూ హెయిర్ని ఆరోగ్యంగా ఉంచుకుంటే హెయిర్కి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక రెండవ రెమెడీ కూడా చెబుతున్నాను. దీనికోసం ఒక ఇనుప కడాయి తీసుకోండి. ఈ ఇనుప కడాయిలో మీ హెయిర్ క్వాంటిటీకి సరిపడా 2 స్పూన్లు లేదా అంతకంటే ఎక్కువ వేసుకోవచ్చు. అయితే ఇక్కడ హెన్నాతో దీన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఒక 2 స్పూన్లు హెన్నా వేసుకుంటే ఒక స్పూన్ ఈ కాలిన కొబ్బరి పీచు పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ క్వాంటిటీలో మీరు తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత హెన్నా మంచి బ్రాండ్ది వాడండి, ఏది పడితే అది కూడా వాడొద్దు. ఒకవేళ మీకు గోరింటాకు దొరికితే దాన్ని బాగా డ్రై చేసి పౌడర్ చేసి స్టోర్ చేసుకుంటే కూడా మంచిది. ఒకవేళ లేదు అనుకుంటే ఆయుర్వేద షాపుల్లో మంచి బ్రాండ్లు దొరుకుతాయి, వాటిని తీసుకుని ఆ హెన్నాని ఇప్పుడు ఇందులో వేసి బాగా కలపండి. హెన్నా పౌడర్ అలాగే కొబ్బరి పీచు కాలిన పౌడర్ రెండింటినీ బాగా కలిపిన తర్వాత వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలపాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా బాగా కలిపిన తర్వాత ఈ ఇనుప మూకుడంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా స్ప్రెడ్ చేయండి. దీనివల్ల ఏంటి అంటే మనం రాత్రంతా ఉంచుతాం కాబట్టి, ఇది మనం ఇనుప మూకుడులో ఉంచుతున్నాం కదా, దాని బెనిఫిట్స్ కూడా హెన్నాలోకి ఇంక్లూడ్ అవుతాయి. కాబట్టి ఇలా ఈ ఇనుప మూకుడికి స్ప్రెడ్ అయ్యేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు సెట్ చేసి నైట్ అంతా అలా వదిలేయండి. చూడండి, నైట్ అంతా ఉన్న తర్వాత ఉదయానికి ఇలా అయ్యింది. ఎంత బ్లాక్ కలర్లోకి వచ్చిందో కదా. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకొకసారి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా వేసి మరోసారి బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత మీ హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీరే ఆశ్చర్యపోతారు చూస్తే. ఇది అప్లై చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు కాబట్టి ఇంట్లో అందరూ అంటే వైట్ హెయిర్తో ఇబ్బంది పడే వాళ్ళు నిరభ్యంతరంగా దీన్ని తయారు చేసుకుని వాడుకోవచ్చు. అయితే ఒక విషయం మర్చిపోకండి, పర్మనెంట్గా అయితే ఏది ఉండదు. అంటే ఈ మధ్య కొన్ని రకాల హెయిర్ డైలు వేసుకుంటే పర్మనెంట్గా బ్లాక్ కలర్లో ఉంటుందని చెబుతూ ఉంటారు కదా, అవేవి నిజం కాదు. హెయిర్కి పర్మనెంట్గా కలర్స్ ఏమీ ఉండవు. కొన్ని రోజులకు తగ్గిపోయి మళ్ళీ వైట్ హెయిర్ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారైన హెయిర్ డై వాడుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే పైసా ఖర్చు లేకుండా కూడా మన వైట్ హెయిర్ని బ్లాక్ కలర్లోకి మార్చుకోవచ్చు. మీరు ఈ కొబ్బరి పీచుతో ఈ పౌడర్ని ఒకేసారి ప్రిపేర్ చేసుకుని చక్కగా స్టోర్ చేసుకోండి. మీకు ఈ రెండు మెథడ్లో అంటే ఈ రెండు రెమెడీల్లో కూడా మీకు ఏది ఈజీగా ఉందో దాన్ని ప్రిపేర్ చేసుకుని వాడుకోండి. హెన్నాతో అప్లై చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే హెయిర్ కి మంచి ప్రొటెక్షన్ దొరుకుతుంది. హెన్నా వల్ల హెయిర్ చక్కగా ఎదుగుతుంది. మీకు కుదిరితే హెన్నాతో ఇలా అప్లై చేసుకుని చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చూసారు కదా, సింపుల్ గా వైట్ హెయిర్ ని బ్లాక్ కలర్ లోకి ఈజీ ఇంగ్రీడియంట్ అయిన కొబ్బరి పీచుతో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.